నమస్కారం, welcome to G K News nine.
Karimnagar జిల్లా కొత్తపల్లి రూరల్ మండలంలో శ్రీ చైతన్య స్కూలుకు ఎటువంటి అనుమతులు లేకుండా, బిల్డింగ్ దశ పూర్తి కాకుండా నిర్మాణ దశలో వండుకుంటూ ఈరోజు మేస్త్రీలు కట్టెలతోటి, సెంటరింగ్ చెక్కలతోటి పనిచేస్తున్న పరిస్థితిలో ఈరోజు స్కూలును నడిపిస్తున్న పరిస్థితి శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం ఉంది. జి- జిల్లా విద్యా అధికారికి సమాచారం ఇచ్చినా కానీ నేటి వరకు స్పందించకపోవడము, ఈ స్కూళ్లను ప- తనిఖీలు నిర్వహించకపోవడము చాలా బాధాకరము. సుమారు రెండు వందల నుంచి మూడు వందల మంది హాస్టల్ స్టూడెంట్స్ ఉన్నారు. ఈ బిల్డింగ్ నిర్మాణ దశలో ఉంది. కానీ దీనికి ఎలా అనుమతి ఇచ్చారని ఈ రోజు విద్యాశాఖ మ- ఆ అధికారిని ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. కేవలం డబ్బులు సంపాదించాలి, వ్యాపార దృక్పథంతో మాత్రమే శ్రీ చైతన్య స్కూల్ నడిపిస్తున్న పరిస్థితి ఈ చింతకుంటలో కనబడుతుంది. ఎందుకంటే నిర్మాణ దశలో ఉన్న స్కూళ్లకు అనుమతి లేదు, అసలు ఫైర్ లేదు, రెండోది మెట్లు మన లిఫ్ట్ కూడా లేదు. ఏవి లేకుండా ఈరోజు కనీసం వాటర్ సౌకర్యం కూడా లేదు. గత వారం రోజుల కిందట ఫుడ్ పాయిజన్ అయిందని సుమారు దాదాపుగా వంద మంది ప్ర- ప్రైవేట్ ఆసుపత్రులకు చేరి వైద్య చికిత్స అందుకున్నా కానీ నేటి వరకు గట్టు చప్పుడు కాకుండా ఈరోజు పిల్లలకు సెలవులు ఇచ్చి ఇంటికి పంపిస్తున్న పరిస్థితి ఈ శ్రీ చైతన్య స్కూల్లో ఉంది. శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం కేవలం డబ్బులు, వ్యాపార దృక్పథంతో స్కూల్ నడిపిస్తున్నారు కానీ ఎడ్యుకేషన్ విధంగా మాత్రం ఏమాత్రం విద్యను అందించే పరిస్థితి లేదు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రభు ఈ స్కూళ్లకు అనుమతులు ఉండాలి. అనుమతులు ఉండాలంటే ఫైర్ అనుమతి ఉండాలి, హాస్టల్ నడిపించాలంటే ఆహారపు తనిఖీ అధికారుల నుంచి అనుమతులు ఉండాలి. ఇవన్నీ నిబంధనలకు విరుద్ధంగా ఈ స్కూల్ నడుపుతున్నా కానీ విద్యాశాఖ అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాము. ఈ రానున్న రోజుల్లో రెండు మూడు రోజుల్లో ఈ స్కూల్ అనుమతిని రద్దు చేయాలి. ఎవరైతే స్కూళ్లను ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్నారో స్కూల్ యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో DYFI ఆధ్వర్యంలో ఇదే స్కూల్ ముందు స్కూల్ మూసే వరకు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా జిల్లా విద్యాధికారి మ- వ్యాపార దృక్పథ కోణంలో మత్తు వి- వీడి విద్యార్థులకు న్యాయం చేసే దిశగా విద్యాధికారి ఉండాలి. కానీ విద్యా స్కూళ్ళకు అనుమతి ఉందా లేదా, ఫుడ్ పాయిజన్ అయిన విద్యార్థులకు కూడా కనీసం పరామర్శించకుండా ఈరోజు కేవలం ఆఫీస్గా పరిమితమవుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి జిల్లా వైద్య- విద్యాధికారి తక్షణమే ఈ స్కూళ్లను తనిఖీలు నిర్వహించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో విద్యాధికారిని సస్పెండ్ చేయాలని ఈ ఉన్నత స్థాయి అధికారులను కోరుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నా పేరు తిరుపతి, DYFI జిల్లా కార్యదర్శి, కరీంనగర్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.